అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు మంగళవారం రోజున కుంభరాశి వారిని ఒక వ్యక్తి టార్గెట్ చేస్తున్నారు. అలానే మిమ్మల్ని రహస్యంగా వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. అయితే కుంభరాశి వారిని టార్గెట్ చేయబోతున్నారు ఏ వ్యక్తి? కుంభరాశి వారు రహస్యంగా కలవబోతున్నారు. ఈ వీడియోను కుంభరాశి వారు ఒంటరిగా చూడండి, ఎందుకంటే ఖచ్చితంగా మీకు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. రహస్యంగా మీ పక్కన ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రా ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ సమయంలో వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఉత్సాహకరంగా సాగుతాయి. మీ యొక్క కృషి ఖచ్చితంగా ఫలిస్తుంది. అవకాశాలు దక్కించుకుంటారు. అంటే మీకు వచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకుంటారు. మీ యొక్క కలుపు అంటే మీకు అంటే మీరు అందరితో కూడా కలుపుగొలుపుతనం అనేది అధికంగా చాలా అంటే తొందరగా కలుపుకుపోతారు. కొత్త వ్యక్తులనైనా, కొత్త బంధాలనైనా, కొత్త బంధుత్వాలనైనా చాలా త్వరగా కలుపుకుపోతూ ఉంటారు. ఆ యొక్క కలుపుగోలుతనం అనేది ఆకట్టుకుంటుంది అందరినీ. ఇక దూరపు బంధువులతో సంభాషిస్తారు. వాహన కొనుగోలు కూడా ఈ సమయంలో చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా పత్రాలు జాగ్రత్త అని మీకు ఏమైనా చాలా ఇంపార్టెంట్ పత్రాలు ఉంటే అవి చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఏదైనా పత్రాలపైన సంతకం సంతకం చేయాల్సి వస్తే కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి సంతకాలను చేయండి. ఆలయాలు సందర్శిస్తారు ఈ సమయంలో కుంభరాశి వారు. కానీ కొంత జాగ్రత్తగా ఉండండి. మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని కొంతమంది చాలా అంటే ట్రాప్ చేయడానికి అంటే మీ పక్కనే ఉంటూ ఉంటారు. మీ యొక్క మంచితనాన్ని అలానే మీకున్నటువంటి పలుకుబడిని వారు అంటే ఓర్చుకోలేకపోతూ ఉంటారు. మీ యొక్క మంచితనాన్ని, పలుకుబడిని, పేరు ప్రతిష్టని వారు పొరపాటున కూడా ఓర్చుకోలేకపోతూ ఉంటారు. తద్వారా మీరు ఎదుగుతున్నారు అని తెలిస్తే ఓర్చుకోలేరు. ఈ సమయంలో కుంభరాశి వారికి మాత్రం కొంత మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. సమస్త పాపాల నుండి కూడా ఖచ్చితంగా విముక్తి అనేది కలుగుతుంది. మీకు అంటే ఉద్యోగం వస్తుంది. అదే విధానంగా సమస్త పాపాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. కానీ మీకు దగ్గరున్నటువంటి వ్యక్తులను మీరు ఎప్పుడు కూడా అధికంగా నమ్మేటువంటి అంటే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో జాగ్రత్తగా ఉండండి. నవగ్రహాల రాకుమారుడైనటువంటి బుధుడి యొక్క అనుగ్రహం అనే సమయం అనేది మీ పైన ఉంది. మంచి జ్ఞానాన్ని తెచ్చిపెడుతుంది. ఇలా అన్నిటికీ కూడా కారకుడు అంటే మంచి నవగ్రహాలకే రాకుమారుడు అంటే బుధుడు అనుగ్రహం ఉంటే గనక ఖచ్చితంగా ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా కూడా సంతోషకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు ఎదుగుతున్నారు అని మీ యొక్క పక్కన వ్యక్తులు మీతో ఉన్నట్టే ఉంటారు. కానీ మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క చెడు ప్రభావం, చెడు దృష్టి దోషం వలన ఎదగలేకపోతూ ఉంటారు. కనుక మీరు అలాంటి వ్యక్తులతో చాలా మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తుల యొక్క దృష్టి అనేది ఎప్పుడు కూడా మీ పైన ఉంటూ ఉంటుంది. ఆ యొక్క దృష్టి దోషాలు కావచ్చు, ఆ దుష్ట శక్తుల ప్రభావాలు కావచ్చు, ఖచ్చితంగా తొలగిపోతాయి ఈ సమయంలో అంటే చెప్పుకోవచ్చు. సమస్త పాపాలను సైతం ఈ సమయంలో మీరు తొలగించుకుంటారు. ఆర్థిక ఆర్థిక పరంగా చూసుకున్నా కానీ అదృష్టం పరంగా చూసుకున్నా కూడా కలిసి వస్తుంది. మీరు ఈ వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలి అంటే గనక మీరు అందరి ముందు చూస్తే అందులో అంటే మీ మంచి కోరే వారి కన్నా కూడా మీ చెడు కోరే వారే ఎక్కువగా ఉంటారు. అందు వారి యొక్క దృష్టి దోషం వలన మీకు శుభయోగం కూడా అంటే తొలగిపోతుంది. మీ యొక్క కలిగే అదృష్టం అనేది పోయి ఇక దరిద్రం అనేది వస్తుంది అని చెప్పుకోవచ్చు. అందువలన మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం మీకు కలిసి రావాలి అన్నా, విపరీతమైనటువంటి రాజయోగం పట్టాలి అన్నా సరే మీరు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. అప్పుడే మీకు దరిద్ర బాధలు అనేటివి తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. గోచారం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. గోచార ఫలితాలు అనేటివి కూడా బాగుంటాయి. మీపై ఉన్నటువంటి చెడు కన్ను, చెడు దృష్టి, చెడు దృష్టి దోషాలు వంటివి కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఇక మీ రాశిలో ఖచ్చితంగా అన్ని విధాలుగా బాగుంటుంది. మీకు ఎలాంటి చెడు అనేది లేకుండా ఉంటుంది. ప్రత్యేకించి మీరు చేసేటువంటి ఏ పని అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏ పని చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్కి దగ్గరలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో కొంత అంటే గ్రహాలు అనేటివి మీకు కొద్దిగా నార్మల్గా ఉండటం వలన కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక ఈ గ్రహాల యొక్క అనుకూలతను మీరు పొందాలి అన్న, గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలించాలి అన్నా గాన మీరు జీవితంలో ఎదగాలి అంటే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇష్ట దైవారాధన మీకు చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వలన దరిద్ర బాధలు తొలగిపోతాయి. నవగ్రహాల పూజ కూడా మీకు చాలా మేలు చేస్తుంది. అందులో శని భగవానుడికి ఇష్టమైనటువంటి శం శనార్చనాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని కనుక జపిస్తే కనుక మీకు ఈ యొక్క మంత్రం వలన శనిదేవుడి ఆశీస్సులు కలిగి జీవితంలో ఇంకా ముందుకు సాగిపోతారు. మీకు జీవితంలో ఉండే కష్టాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అయితే విపరీతంగా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. దరిద్రాల నుండి కూడా బయటకి వస్తారు. గోచార ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా బాగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీరు జీవితంలో కూడా అధికంగా ఉన్నతమైనటువంటి స్థాయికి కూడా ఎదుగుతారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎదుగుదల అనేది ప్రారంభమైంది. అందువల్ల దూర ప్రయాణాలు సైతం ఈ రాశి వారికి కలిసి వస్తాయి. కొంచెం చికాగ్గా ఉంటుంది కొంతమంది జీవితంలో, అంటే కొంచెం సమస్య పరంగా ఉంటుంది. అలా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు గోచారం అయితే ఈ విధంగా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి గోచార ఫలితాలను పొందబోతున్నారు ఈ రాశివారు. జీవిత పరంగా చూసుకున్నా కూడా, అలానే ఏ విధంగా చూసుకున్నా కూడా సరే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలంగా ఉంది. అలాగే కొంతమందికి ప్రతికే ప్రతికూలంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఇలా మీకు ప్రతికూలమైనటువంటి శక్తులు ఉన్నాయి అని అంటే కూడా మీరు మీ ఇష్ట దైవారాధనతో ఆ ప్రతికూల శక్తులను కూడా అనుకూలంగా మార్చుకోవచ్చు. ఇక మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో కూడా అదృష్టం రాజయోగం అనేది పడుతుంది అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కుంభరాశి వారికి ఉదయం నుండి మధ్యాహ్నం వరకు చాలా అనుకూలంగా ఉంటుందండి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా చేస్తారు. మీరు మీ పనులలో చాలా బిజీగా గడుపుతారు. అలాగే కుటుంబంతో కాసేపు కూడా గడపలేకపోయామని చెప్పేసి రేపటి రోజున బాధపడతారు. అంటే అంత డెప్త్గా రేపు మీరు పనిలో మీరు నిమగ్నమైపోయి ఉంటారనమాట. అసలు అలుపు అనేది లేకుండా, అసలు కొంచెం కూడా టైం అనేది తెలియకుండా వీరికి రేపటి రోజున పూర్తిగా పనిలోనే బిజీ బిజీగా గడుపుతారని చెప్పుకోవాలి. ఇక అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున ఒక పని ఒత్తిడి వల్ల కొంచెం మీరేంటంటే చిరాగ్గా ఉంటారు, కోపంగా ఉంటారు. కాబట్టి ఆ కోపంలో ఉన్నప్పుడు ఎవరిని కూడా అసలు కదలివ్వకండి. మీరు కూడా ఎవరితో మాట్లాడకండి, కాసేపు మౌనంగా ఉండండి. ప్రశాంతంగా ఉండడం వల్ల మీకు కూడా ఏంటంటే మీ మనసు కొంచెం ఒత్తిడి తగ్గిన తర్వాత పూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి అంటే మీకు కొంచెం ఒత్తిడి కనిపించినా కూడా ఆ ఒత్తిడిని దూరం చేసుకున్న వారు అవుతారు. అలాగే రేపటి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు లోపు హనుమాన్ చాలీసా పఠించుకోండి. చక్కగా హనుమంతుల వారి ఆలయం ఉంటే దగ్గరలో సందర్శించండి స్వామివారి ఆలయాన్ని. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఒక స్త్రీ ద్వారా మీకు ఒక రహస్యం అనేది తెలియబోతుందండి. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఆ రహస్యం ఏమిటి అంటే కనుక ఒక స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీని మీకు అంటే మీకు తెలియకుండానే మీకు సంబంధించినటువంటి ఆస్తి పాస్తులు కానీ లేదంటే ధనానికి సంబంధించినటువంటి డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు తెలియకుండా మిమ్మల్ని చాలా విధాలుగా చాలా రోజుల నుంచి మోసం అంటే మోసం చేస్తూ వస్తూ స్త్రీ అనే ఆవిడ మీకు తెలియకపోగా అసలు ఎందుకు ఇలా డబ్బులు తగ్గిపోతున్నాయి, ఎందుకు ఇలా మనకు వచ్చేటువంటి లాభం కూడా మన చేతికి దాకా వచ్చి మరి వెనక్కి వెళ్ళిపోతుంది, ఇదంతా అర్థం కాక ఎవరైతే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఎవరైతే తెలుసుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక స్త్రీ ద్వారా ఆ రహస్యం అనేది మీకు బయటపడుతుంది. అంటే ఆమెకై ఆమె రియలైజ్ అవ్వడం కానీ, లేదంటే మీకు ఏదైనా షాక్గా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆమె చేసేటువంటి పనులు మీరు తెలుసుకోవడం కానీ జరుగుతుందండి. ఆ విధంగా మీరు ఆమె ద్వారా మీరు ఆ రహస్యం తెలుసుకున్నప్పుడు చాలా విపరీతమైనటువంటి ఆశ్చర్యానికి గురవుతారు. అరే ఈవిడ ఇలా చేయడం, ఈవిడ ఇంతలో నమ్మాం మేము, ఎంత చక్కగా మాతో మాట్లాడుతుంది, ప్రతిరోజు కూడా మా గురించి అన్ని విషయాలు తెలుసుకుంటుంది, ఈవిడ చూస్తే మాత్రం మాకు ఇంత అన్యాయం చేసిందా అని చెప్పి విషయాన్ని మీరు తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారు. మరి తెలుసుకున్న తర్వాత అయినా కనీసం ఆ స్త్రీని మీరైతే దూరం పెట్టడం మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. మరి ఆ స్త్రీ ద్వారా మీకు ఆ రహస్యం తెలిసిన తర్వాత మీకు తగ్గాల్సినటువంటి ఆస్తిపాస్తులు కానీ, డబ్బు కానీ, బంగారం కానీ తప్పకుండా మీకు ఆ రహస్యం తెలిసిన తర్వాత ఆ ధనం అనేది మీకు వెంటనే వస్తుంది.